ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మన ములుగు జిల్లా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి దాదాపుగా మూడు నెలలుగా ఈ ప్రాంతంలో మనం చేపట్టినటువంటి సమ్మక్క సారలమ్మ గుడి పునరుద్ధరణ పనులు మొదలైన కాడ నుండి మీడియా సోదరులు కూడా మాకు అను అణువున అడుగు అడుగున మరి ఎప్పటికప్పుడు ప్రజలకు విషయాలను తెలియజేస్తూ ఎంతమంది భక్తులు ఇక్కడికి రావడంలో క్రియాశీలక పాత్ర పోషించిన మా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ లోకల్గా తాడ్వాయి కానీ, అటు ఏటూరు నాగారం, అటు ములుగు జిల్లా స్టాఫర్సు, ఇటు పక్కన గోవిందరావుపేట అయినా, అటు మంగపేట అయినా, ఇట్లా ఈ మూడు నాలుగు మండలాలకు స్పెషల్గా మరి మీకు తప్పని డ్యూటీలు పడ్డాయి వాస్తవానికి. సరే, అన్నీ అందరికీ మేము ఏం ఏర్పాట్లు చేయకున్నా మీరందరూ బ్రహ్మాండంగా తల్లుల యొక్క కీర్తిని ప్రపంచానికి చాటినందుకు మీకు కూడా సమ్మక్క సారలమ్మ దీవెనలు ఉండాలని, మీరు మీ యాజమాన్యాలు, మీ స్టాఫ్, మీ ప్రేక్షకులు, వీక్షకులు అందరూ కూడా సంతోషంగా ఉండాలని సమ్మక్క సారలమ్మను కోరుకుంటూ, మరి అదే విధంగా సమ్మక్క సారలమ్మ రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాఘట్టంలో మొదటి ఘట్టంగా ఈసారి గుడి నిర్మాణం పనులు, మరి రెండో మహాఘట్టంగా మాకు అనుకోకుండా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అందరు మంత్రులను, మరి సిఎస్, డీజీపీ, ఇతర ప్రిన్సిపల్ సెక్రటరీస్ అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ క్యాబినెట్ నిర్వహించి భారీ సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహించడం, ఇక్కడే బస చేయడం, ఈ ఇలాంటి అటవీ ప్రాంతంలో మరి బస చేయడం కూడా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తప్పకుండా ఆ తల్లుల ఆశీస్సులు, దీవెనలు క్యాబినెట్ మినిస్టర్స్ మీద, వచ్చినటువంటి ఆయా శాఖల అధికారుల మీద పూర్తిగా ఈ స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి చిన్న స్థాయి నుండి అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు, మరి అదే విధంగా ఇతర పోలీస్ అధికారులు హోంగార్డ్ నుంచి డీజీపీ వరకు, మరి మీడియా అందరూ కూడా సకలంగా కష్టపడి మరి ముఖ్యమంత్రి గారి పర్యటనలో మొదటి రోజును సక్సెస్ చేసినందుకు, రెండో రోజు కూడా మరి ఉదయాన్నే ఏడు గంటలకే దర్శనం అంటే ఏడు గంటలకే దర్శనం చేసుకొని ఏడు నలభై నిమిషాలకు నలభై ఐదు నిమిషాలకు మరి ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి కుటుంబం, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, కొండా సురేఖ ఎండోమెంట్ మినిస్టర్ గారు, మా సోదరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరో సోదరుడు మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా వాకాటి శ్రీహరి గారు, మరి ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు, మన పొన్నం ప్రభాకర్ మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, మా ట్రైబల్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారు, మరి అదేవిధంగా సుదర్శన్ రెడ్డి గారు, ఇతర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మన బలరాం నాయక్ గారు, మరి ఇంకా ఇతర శాఖల మంత్రులు కూడా పొద్దున దర్శనం చేసుకోవడం జరిగింది. రాత్రి మా దామోదర్ రాజనరసింహన్న గారు కూడా వచ్చి క్యాబినెట్ లో పాల్గొని సమ్మక్క సారలమ్మను దర్శించుకొని నైట్ వెళ్ళడం జరిగింది. అజారుద్దీన్ గారు కూడా క్యాబినెట్ అనంతరం వెళ్ళడం జరిగింది. ఇలా దాదాపుగా అందరూ మినిస్టర్స్, ట్రైబల్ శాఖ అధికారులు, ట్రైబల్ నామినేటెడ్ పోస్టులు ఉన్నటువంటి ట్రైకారు, జీసీసీ అందరు కూడా రావడం జరిగింది. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఫస్ట్ మాస్టర్ ప్లాన్ అప్పుడు కానీ, గుడి ఓపెనింగ్ అప్పుడు కానీ మహిళల్ని అగ్రభాగాన పెట్టినాం. ఎందుకంటే ఈడ కొలువు తీరింది సమ్మక్క సారలమ్మ, వాళ్ళ ఆ కీర్తి, మా వాళ్ళ స్ఫూర్తి, కీర్తి ఈనాటి మహిళలకు కూడా ఉండాలని, మరి మేము ఒక మహిళా ఆధ్వర్యంలోనే చేయాలని ఈరోజు మహిళల ఆధ్వర్యంలోనే గుడి మరి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా పాపం చలిలో వచ్చిన వారందరికి కూడా ధన్యవాదాలు. నిన్న కూడా మా కార్యకర్తలు, సమ్మక్క సారలమ్మ భక్తులు అందరు కూడా నిన్న రాత్రి పది గంటల వరకు ఇక్కడే చలిలో ఉండి మరి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా విజయవంతం చేసినందుకు కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లనే ఐటీడీఏ నుంచి డోళ్ళు, సన్నాయిలు, అదేవిధంగా కోయ నృత్యం, కొమ్ముకోయ, గుస్సాడి ఆదిలాబాదు, నాయకపోడు లక్ష్మీదేవర, ఇలా ఇక్కడ స్థానికంగా దేవతలతో పాటు మరి కొత్తగూడెం నుంచి డ్యాన్స్ చేయడానికి వచ్చిన అమ్మాయిలు, స్టూడెంట్స్ కూడా అందరికీ, వాళ్ళను సక్రమంగా చూసుకున్న ఐటీడీఏ అధికారులకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మూడో ఘట్టం ఇప్పుడు మళ్ళీ మనకుంది. రేపు బుధవారం నుంచి, రేపు అంటే ఎల్లుండి బుధవారం నుంచి మండె మెలిగే పండుగ పూజారులు మొదలు పెడతారు. మండె మెలిగే పండుగ నుంచి మెయిన్ పండుగ కేవలం వారం రోజులు మాత్రమే ఉంది. బుధవారం మండమెలిగే పండుగ స్టార్ట్ అయితే మళ్ళీ బుధవారం నిండు పండుగ, అంటే ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నిండు పండుగ అవుతుంది. ఈ మొత్తం కార్యక్రమాలు చేసే మన పూజారులు మన పూజారులు జగ్గారావు గారు, అదే విధంగా సమ్మక్క పూజారులు, సారలమ్మ పూజారులు, పగడిద్దరాజు పూజారులు, గోవిందరాజు పూజారులు, వారందరికి కూడా మరి అన్ని రకాల ఏర్పాట్లు చేసినాం. వారు కూడా ఈ రోజు పొద్దున దర్శనంలో అద్భుతంగా అందరూ కూడా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, మరి ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు కూడా మరి మాకు మంచి దర్శనం లభించింది అని మరి వారి సతీమణి, వారి కుమార్తె కూడా చెప్పడం జరిగింది. మాకు చాలా చాలా రోజుల నుంచి ఫ్యామిలీతో రావాలని ముఖ్యమంత్రి గారు అనుకోవడం జరిగింది. కానీ ఈరోజు చరిత్రలో నిలిచిపోయే మహాఘట్టంలో అత్యంత మహాఘట్టమైనటువంటి గుడి ఓపెనింగ్ లో పాల్గొనడం చాలా సంతోషం. కాబట్టి అందరు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బాగా దర్శనమైందని చెప్పడం జరిగింది. సో ఇది మన మనందరికీ కూడా గర్వకారణం. రాజకీయాలకు అతీతంగా అందరినీ కూడా మేము కొంతమంది కలవగలిగినాం, కొంతమంది కలవలేకపోయినాం కార్డ్స్ ఇవ్వడానికి. ఇది వాస్తవానికి దేవుని సన్నిధిలోకి అందరూ ఆహ్వానితులే, ఇక్కడ భక్తితో రావాల్సింది. కార్డ్స్ అనేది జస్ట్ మేము ఆ ఇన్ఫర్మేషన్ కొంత తెలియడం కోసం చేయడం జరుగుతుంది. కాబట్టి కార్డులతో సంబంధం లేదు, లక్షల మంది వచ్చే దేవాలయం, కోట్ల మంది వచ్చే దేవాలయం. కాబట్టి అందరూ ఆహ్వానితులు, అందరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరు చూసిర్రు మొన్ననే ఇక్కడ మా మన ట్రస్ట్ బోర్డు కూడా, ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా ఇర్ప సుకన్య, మరి అదేవిధంగా మిగతా వాళ్ళందరినీ కూడా లేడీస్ వేసినాం. డోనర్ కింద మరి ఎప్పుడు వద్దిరాజు రవి గారు ఉండేది రాజ్యసభ, ఈసారి లేడీస్కి ఇస్తున్నాం కాబట్టి వారి వైఫ్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లా పద్నాలుగు మందితో మహిళలు, మరి జగ్గారావు అన్న ఒక్కరు మాత్రమే జెంట్గా అందులను పూజారిగా మేము తీసుకోవడం జరిగింది. కాబట్టి మిగతా మనకు ఆదివారం నుంచి జనరల్ గా మళ్ళా పబ్లిక్ ఇప్పుడు కూడా ఉంటారు కావచ్చు, బహుశా ఈరోజు కూడా వస్తున్నారు. కానీ ఇంకా ఇంకా ఈ బుధవారం నుంచి జరుగుతుంది నిండు జాతర మళ్ళీ బుధవారం. కాబట్టి అన్ని ఏర్పాట్లలో అధికారులు నిమగ్నమై ఉండాలని ఈ ఒక్కరోజు మాత్రమే అందరికీ కొంచెం రిలీఫ్ ఇచ్చినాం రిలీఫ్ ఇచ్చినాం. కాబట్టి ఆ జరిగేదంతా మనమందరం మన ప్రాంతానికి జరుగుతున్నటువంటి గొప్ప కార్యక్రమంగా మనం అందరం బాధ్యత తీసుకొని పనిచేద్దామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా జిల్లా అధ్యక్షుడు అశోక్ గారు నిన్న కార్యక్రమం విజయవంతం చేయడంలో క్రియాశీల పాత్ర పోషించినందుకు వారికి, Kalyani Rega market committee chairman, trust board chairman Sukanya అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మన ములుగు జిల్లాకు వచ్చి క్యాబినెట్ పెట్టి ఈ క్యాబినెట్ ద్వారా మరి చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఫస్ట్ టైం క్యాబినెట్ బయటకు వచ్చింది. దాంట్లో ములుగు జిల్లాకు గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి నీటి వాటాలో అన్యాయాన్ని లేకుండా మనం జిల్లా రాష్ట్రం తెచ్చుకున్నదే నిధుల కోసం, నీళ్ల కోసం. కానీ అక్కడ కూడా మనకు రాష్ట్రం వచ్చినా పది పన్నెండేళ్ళ పదేళ్లలో మనకు రాలేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఈ గడ్డ మీదకి వచ్చి నూట నలభై మూడు కోట్ల రూపాయలతోటి ఫస్ట్ ఒకటి లిఫ్ట్ పొట్లాపురం దగ్గర దాదాపుగా పదిహేను వేల ఎకరాలకు అది పారి ఉంది. కొంచెం కొంచెం చిన్న చిన్న యాడ్స్ చేస్తే ఆ పదిహేను వేల ఎకరాలు దాదాపుగా ఇరవై ఊర్లకు అది ఉన్నది. అట్లనే జంపన్న వాగు కూడా లక్నవరం, రామప్ప నుంచి లక్నవరం కనెక్షన్ ఇస్తా అని దానికయ్యే ముప్పై ముప్పై ఐదు కోట్లను కూడా నిన్న స్టేజ్ మీద ప్రకటించడం జరిగింది. అది కూడా మనకు జంపన్న వాగులో నిరంతరం నీళ్లు ఉండడానికి ఉపయోగపడుతుంది. అక్కడ గోవింద్రాపేటలో కూడా రైతులకు నీటి ఎద్దడి లేకుండా ఉంటది. ఇంకా రాబోయే కాలంలో మరి మనకు గోదావరి పుష్కరాలు కూడా ఉన్నాయి. ఆ సందర్భంగా ఆల్రెడీ ఒక టూర్ అంటే గోదావరి సర్క్యూట్ లాగా తయారు చేశారు బాసర నుంచి భద్రాచలం వరకు. ఈ క్రమంలో మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి, గోదావరి ఒడ్డెంబటి ఉన్న కన్నాయిగూడెము, వాజేడు, ఏటూరు నాగారం, వెంకటాపురం, మరి మంగపేట, ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి మణుగూరు, ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి సబ్ కమిటీ కూడా వేసారు. గోదావరి పరివాహకలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతోటి ఒక సబ్ కమిటీ వేసి వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి దేవాలయాలు, అదేవిధంగా ఘాట్స్, ఇంకేమేం కావాలి అనేది కూడా ప్రతిపాదనలను ఆ కమిటీ ద్వారా తీసుకొని ఈ జాతర అనంతరం నెక్స్ట్ ఫోకస్ మీకు అందరు తెలుసు మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి, మరి అక్కడ కూడా ఉంటాయి. ఇంకా గోదావరి బట్టి అటు ఇటు ఉన్న గుళ్ళను కూడా డెవలప్ చేసుకొని గ్రామాలను డెవలప్ చేసుకుందాం. ఈ జాతర సందర్భంగా పెద్ద ఎత్తున గ్రామాలలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయినాయి. నెక్స్ట్ పుష్కరాలలో కూడా గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరగబోతుంది. ఈ వెనుకబడ్డ ప్రాంతాల మీద ముఖ్యంగా ఇటు మన దిక్కు మన ప్రాంతాలన్నీ గోదావరి పరివాహక ప్రాంతాలు, రోడ్లు లేక నీళ్లు లేక అన్ని వనరులున్నా ఇబ్బందులు పడ్డాం. కానీ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి ఆయా శాఖ మంత్రులతో శాఖల మంత్రులతోటి సమయం చేసుకో సమన్వయం చేసుకొని నిధులను కేటాయిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మా భట్టన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పటికప్పుడు నిధులు విడుదల చేసి వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తున్నందుకు అందరికీ నమస్కారాలు. అందరినీ కూడా మళ్ళీ కోరుతా ఉన్నా, తప్పకుండా మహాఘట్టం సమ్మక్క సారలమ్మ మహాఘట్టంలో రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి జాతర. ఈ జాతరలో మహాఘట్టం ఇరవై ఎనిమిది నాడు సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు గద్దెల మీదకి వస్తారు. ఇరవై తొమ్మిది నాడు చిలకలగుట్ట నుంచి సమ్మక్క గద్దెల మీదకి వస్తుంది. అందరికి అందుబాటులో దేవుళ్ళు శుక్రవారం ముప్పై, శనివారం ముప్పై ఒకటి. మరి నాలుగు గంటలకు మళ్ళీ తిరుగు ప్రవే వన ప్రవేశం, మళ్ళీ వనం జనం నుంచి వనంలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ మనకు దైవ దర్శనం అనేది మళ్ళీ రెండేళ్లకు ఒకసారి జరిగే మహాఘట్టం. ఈ ఇప్పుడు వచ్చిపోయిన వాళ్ళు కూడా ఆ నిండు పున్నమి వెన్నెల గద్దెల మీద పడుతున్న సందర్భంలోనే దేవతలు అక్కడ ఉంటారు. కాబట్టి ఈ యొక్క మహాజాతరలో మహాఘట్టంలో పాల్గొనాల్సిందిగా భక్త జనాన్ని, ప్రజలందరినీ కూడా కోరుతున్నాం, స్వాగతం తెలియజేస్తాం, కోరుకుంటా ఉన్నాం జాతర సందర్భంగా. ఈ మొత్తం మహాఘట్టంలో అంటే ఈ రెండో ఘట్టంలో ఎక్కడ కూడా ఎలాంటి చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా అకామిడేషన్ కాడ నుంచి, భోజనాల కాడ నుంచి, అదే విధంగా భక్తుల అంటే గుడి దర్శనం వరకు మొత్తం మానిటరింగ్ చేసిన మా కలెక్టర్ గారు టిఎస్ దివాకర్ కూడా వారు కూడా చాలా అమోఘంగా వారి పాత్ర నిర్వహించారు వారికి. అదే విధంగా ఎస్పీ గారు కూడా వారి స్టాఫ్, ఇతర ఎస్పీలు మనకు పక్కా జిల్లాల నుంచి కూడా మన పాత ఎస్పీ గౌస్ గారు, పాత ఓఎస్డిగా పనిచేసిన అశోక్ గారు, సంకీర్త్ ఏఎస్పీ ఎటు నాగారం, వీరు కూడా అందరు మన పాత్రలో వచ్చి డ్యూటీలను కూడా అద్భుతంగా చేశారు. మా స్థానిక ములుగు జిల్లా పోలీస్ యంత్రాంగం, ఆ రెవెన్యూ యంత్రాంగం అందరు కూడా సక్రమంగా డ్యూటీలు చేసినందుకు ఆర్డీఓ కానీ, ఇతర అడిషనల్ కలెక్టర్స్ కానీ, మరి డిఆర్డిఓస్ కానీ అందరు బాగా చేశారు. వారికి అందరికి కూడా ధన్యవాదాలు. బస్సుల సంఖ్య పెంచాల్సి ఉంది ఖచ్చితంగా. మేము ఇంకా అంటే ఆ బస్ స్టాండ్ మీదని కాన్సన్ట్రేషన్ చేసినాం కానీ బస్సుల సంఖ్య అంటే మనకు ఎప్పుడు ఆ జాతరకు ముందు మూడు రోజుల ముందు నాలుగు రోజుల ముందు వచ్చేది. కానీ వాస్తవానికి మనం ఈ పునరుద్ధరణ పనులు ఎప్పుడైతే పెట్టినామో అప్పటి నుంచి వస్తారు. ఒకటి రెండు బస్సులు పెట్టినాం. కానీ ఇవాళ నేను మాట్లాడి పొన్నం గారితో మాట్లాడి అదనంగా ఎక్కువ బస్సులు ఇప్పటి నుంచే నడిపించేటట్టుగా తప్పకుండా బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా కొంత కాంట్రాక్టర్ల నిర్లక్ష్యంతో అక్కడక్కడ మనం ఇచ్చిన బస్ స్టాండ్లు కొద్దిగా డిలే చేయడం జరిగింది. దాన్ని కూడా నిన్న పొన్నమన్న గారు వెళ్ళి మరి వారి మీద చర్యలను కూడా తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చి రావడం జరిగింది. అది ఎక్కడి నుంచో వస్తారు కాంట్రాక్టర్లు, కొంతమంది బాధ్యత రాహిత్యంగా పనులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఇంత పెద్ద గుడి వంద కోట్ల గుడి కట్టినాం కానీ అయినా అది ఇంకా ములుగు బస్ స్టాండ్ కట్టియలేకపోతున్నాం. ఏ వాళ్ళు కనబడరు, ఎక్కడి నుంచో వచ్చిండు సూర్యాపేట నుంచి. సరే ఆన్లైన్ టెండర్ ఎవరైనా రావచ్చు, కానీ మనకు అర్జెంట్ ఇది అని మేము ఆరు నెలల కింద పెడితే ఇంత నిర్లక్ష్యంగా ఆయన మనసులో ఏమున్నదో అర్థమైతే ఆ మనిషి కూడా కనపడలే మాకు ఎట్లుంటుందో. కనీసము తొందరగా కట్టేయాలని మేము ఫాస్ట్గా అన్నిటికంటే ముందు పెడితే బస్ స్టాండ్ బస్ డిపో ఒకే వ్యక్తి బట్టి చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. అది పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ మీటింగ్ అయినాక కానీ కూడా తప్పకుండా ఈ బస్ స్టాండ్ నిర్లక్ష్యం చేస్తున్నందుకు వారి మీద కూడా మేము చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తాం. ఎక్కడ ఏ పనులలో లోపాలు జరిగినా ఎవరితోటి రాజీ పడేది లేదు. మాకు కావాల్సింది మా ప్రాంత అభివృద్ధి, అంతే తప్ప వేటి కోసమో వేటి కోసమో ఆశపడేటోళ్ళమైతే అటు ఇటు అటు ఇటు వాటి కోసం వీటి కోసం జంప్ అయ్యేటోళ్ళమే. కానీ నిబద్ధతతో నిజాయితీగా మన మన ప్రాంతం, ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డలుగా ఈ ప్రాంతం నాకు ఇచ్చినటువంటి గౌరవం, అవకాశం ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలని అక్కడక్కడ కొన్ని లోపాలు అధికారులు లేకుంటే చిన్న చిన్న కింది స్థాయిలో లోపాలు జరిగినా తెలవంగానే వెంటనే సరి చేస్తాం. సరి కాకుండా యాక్షన్ తీసుకుంటాం, ఆ పనులు మళ్ళా ఆ, చేయిస్తాం. కానీ ఎవరికి దారా దత్తము ఏది కూడా చేయనీయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.